నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఈరోజు అప్డేట్స్ చూసినట్టయితే మనకు ఏజ్ లిమిట్ 46 ఏళ్ళు అంటూ ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఉద్యోగ నియామక పరీక్షల్లో వయోపరిమితి 46కు పెంపు అంటూ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా రెండు ఎగ్జామ్స్ ఫైనల్కి విడుదల అంటూ టీఎస్పీఎస్సీకి సంబంధించి అప్డేట్ చూడొచ్చు. జీవో 46ను ఏం చేద్దామంటూ క్వశ్చన్ మార్క్తోని ఉన్నత స్థాయి కమిటీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అంటూ ఇట్లా వచ్చినాయి అప్డేట్స్. సో వీడియో కూడా పూర్తి వరకు చూడండి. రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవడం ద్వారా మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తా. ఏజ్ లిమిట్ 46 ఏండ్లు. ప్రభుత్వ ఉద్యోగాలకు వయోపరిమితిని 44 ఏండ్ల నుంచి 46 ఏండ్లకు ప్రభుత్వం పొడిగించిందంటూ ఇవ్వడం జరిగింది. సో 46 ఏండ్లకట. అయితే యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగాలకు మాత్రం ఈ వయోపరిమితి పొడిగింపు లేదు. ఏమన్నాడు ఇక్కడ? యూనిఫామ్ సర్వీస్లకు అన్నాడు. సో వీటికి మాత్రం వయోపరిమితి పొడిగింపు లేదట. సో ఇక్కడ ఇచ్చింది చూడండి, ఉద్యోగ నియామక పరీక్షల్లో వయోపరిమితి 46 ఏళ్ళు అంటూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూసుకోవచ్చు ఇక్కడ ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ శాంతికుమారి. సో ఇక్కడ ఉద్యోగ నియామక పరీక్షలకు ప్రభుత్వం వయోపరిమితిని పెంచింది. ఈ మేరకు సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వ ఉద్యోగాలకు వయోపరిమితిని 44 ఏళ్ళ నుంచి 46 ఏళ్లకు ప్రభుత్వం పొడిగించింది. అయితే యూనిఫామ్ సర్వీస్ ఉద్యోగాలకు మాత్రం ఈ వయోపరిమితి పొడిగింపు లేదు. Telangana రాష్ట్ర ఇక్కడ అవతరణ తర్వాత 2015లో వయోపరిమితిని 34 నుండి 44 ఏళ్ళకు పెంచారు. సో ఇప్పుడు నిరుద్యోగ యువత టీఎస్పీఎస్సి వినతి మేరకు వయోపరిమితిని మరో 2 ఏళ్లు పెంచినట్టు ప్రభుత్వం తెలిపింది. సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంతో ఎంతోమంది నిరుద్యోగులకు ప్రయోజనం చేకూరనుందంటూ ఇవ్వడం జరిగింది. సో మరి ఇక్కడైతే ఈ యొక్క ఏజ్కి సంబంధించి కూడా పెంచడం అయితే జరిగింది. సో ఇది ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ రెండు ఎగ్జామ్స్ ఫైనల్కి విడుదల అంటే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంది మనకు మన ఇక్కడ చూసుకోండి. సో గతేడాది 18, 19, 20, 31 తేదీలో నిర్వహించిన గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లోని గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఎగ్జామ్ ఉంది కదా, సో దానికి సంబంధించి ఇక్కడ ఫైనల్ కీని అధికారులు విడుదల చేశారు. అదేవిధంగా గతేడాది ఇక్కడ ఆగస్టు 8న కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ పరిధిలో accounts officer, junior accounts officer, junior account officer, senior account officer పోస్టులకు సంబంధించిన నిర్వహించిన పరీక్ష ఫైనల్ కీలు అందుబాటులోకి వచ్చాయని చెప్పేసి అందుబాటులోకి తెచ్చారంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మరిన్ని వివరాలకు అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు. www.tspsc.gov.in website చూడాలని అధికారులు సూచించారంటూ ఇదొక అప్డేట్ కూడా చూడొచ్చు. చెక్ చేసుకోండి ఎవరైనా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే. సో ఇక్కడ నెక్స్ట్ జియో 46ను ఏం చేద్దామంటూ క్వశ్చన్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఉన్నత స్థాయి కమిటీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అంటూ కూడా ఇచ్చారు. సో పోలీస్ నియామకాల్లో వివాదాస్పదంగా మారిన జీవో నెంబర్ 46పై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. జీవో రద్దుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నది. ఈ మేరకు పోలీస్ నియామకాలపై సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ఉన్నత స్థాయి కమిటీతో భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో సమావేశం నిర్వహించారు. మంత్రి Sridhar Babu, advocate general Sudarshan Reddy, additional advocate general Ranjith Reddy, CS Shantikumari, principal secretary Seshadri, intelligence chief ఇక్కడ శివధర్ రెడ్డి, తర్వాత ఇక్కడ టిఎస్ ఎల్పిఆర్బి చైర్మన్ ఇక్కడ వివి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే ఇక్కడ జైవీర్ రెడ్డి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. జీవో నెంబర్ 46పై చర్చించారు. త్వరలో కొన్ని ఉద్యోగాలకు నియామక పత్రాలు జారీ చేయనున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై, ఎలా ముందుకు వెళ్లాలన్న అంశంపై అడ్వకేట్ జనరల్ సలహాలు, సూచనలు తీసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. పెద్ద ఇష్యూగా మారింది జీవో 46కు సంబంధించి. సో దీని గురించి మరి ఏం చేద్దాం అన్నట్టుగా ఇక్కడ చర్చించినట్టుగా తెలుస్తూ ఉన్నది. సో చూడాలి, దీనికి సంబంధించి తొందరగా సాల్వ్ చేస్తే కూడా బాగుంటుంది. చాలామంది దీనికోసం అంటే చూస్తూ ఉన్నారు, జీవో 46కు సంబంధించి ఎట్లా ఉంటుందని. సో ఇవి ఓవరాల్గా అప్డేట్స్ మిత్రులారా. మరి మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. ఫాలో అవుతుండండి Nagaraj TV, support చేయండి.